అంగన్వాడీల సమ్మె మరింత ఉధృతంగా సాగుతుంది. తమ న్యాయమైన డిమాండ్ల పరిష్కారం కోసం చేస్తున్న అంగన్వాడీలు సమ్మె ఐదో రోజుకు చేరుకుంది. మొదటి రోజు నుండి నేటి వరకు అదే పోరాట పటిమతో సమ్మె కొనసాగిస్తున్నారు. ఈ నేపథ్యంలో ప్రభుత్వంతో జరిగిన చర్చలు విఫలమయ్యాయని అంగన్వాడీ సంఘాలు ఇప్పటికే ప్రకటించాయి. మూడుసార్లు చర్చలు జరిపినా పురోగతి లేదని, ప్రభుత్వం మొండి వైఖరితో ఉందని సంఘాల నాయకులు పేర్కొన్నారు. సమస్యలు న్యాయమైనవే పరిష్కరించకుండా సహనాన్ని పరీక్షించొద్దు అంటూ ప్రభుత్వానికి అంగన్వాడీలు అల్టిమేటం జారీ చేశారు. సమస్యలు పరిష్కరించాలని అంగన్వాడీలు చేస్తున్న సమ్మె శనివారం ఐదో రోజుకు చేరుకుంది. రోజు రోజుకు వివిధ రూపాలలో అంగన్వాడీలు జనాల మద్దతు కూడగట్టుకుంటూ ఉద్యమాన్ని ఉధృతం చేస్తున్నారు. శనివారం ఇచ్చాపురం పట్టణంలో బస్టాండ్ వద్ద దీక్ష నిర్వహించారు. నేడు T D P M L A Bendalam Ashok, Janasena incharge Dasari Raju, party నాయకులు, కార్యకర్తలు పాల్గొని సంఘీభావం తెలియజేశారు. ఎమ్మెల్యే అశోక్ మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలను నెరవేర్చడంలో విఫలం చెందారని, అంతేకాకుండా అంగన్వాడీ వర్కర్లను, హెల్పర్లను భయాందోళన గురిచేసే విధంగా సచివాలయ సిబ్బందితో అంగన్వాడీ సెంటర్ల తాళాలను పగలగొట్టి నిరంకుశంగా పాలన సాగిస్తే ప్రజాగ్రహం తప్పదని హెచ్చరించారు. అంగన్వాడీ కార్యకర్తల న్యాయమైన కోరికలను పరిష్కరించాలన్నారు.
నమస్కారాలు. చాలా దురదృష్టకరమైనటువంటి పరిస్థితి. ఈరోజు ఎంతమంది ఆడపిల్లలు ఈ ఎండలో కూర్చోవటం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం. అయితే రాష్ట్ర ప్రభుత్వం నిన్న మొన్న పేపర్లో కూడా చూస్తే చాలా బాధ అనిపించింది. న్యాయమైనటువంటి హక్కుల కోసం పోరాటం చేస్తున్నటువంటి మీకు రెచ్చగొట్టే విధంగా అంగన్వాడీ సెంటర్లని సచివాలయ సిబ్బందితోనూ అలాగే వాలంటీర్లతో కూడా.
Hi viewers, apvision T V channel మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.